నమస్తే అందరికీ, నేను Ravinayak, SAIRAM HOME CARE SERVICE, Hyderabad. మా దగ్గర హైదరాబాద్లో బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయండి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. కొ- ముందుగా మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో చేయండి. ఆ, ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ టైమింగ్స్కి కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది ఆ ఆఫీస్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్ లిఫ్ట్ చేయటం లేదని. మీరు ఎవరైనా సరే మాతోటి మాట్లాడాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయి, ఇక్కడే ఉండి చేసుకోవాలా. Twenty four by seven services. ఇంకొక విషయం ఏంటంటే, జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. బేబీ కేర్కి కావాల్సిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. కాబట్టి ఎవరైనా ఈ వీడియో చూస్తున్నారు, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఫస్ట్ అయితే మా ఆఫీస్ స్టాఫ్ తోటి మాట్లాడండి, వాళ్ళు ఫోటో, ఆధార్ కార్డు అడుగుతారు. దాని తర్వాత మీరు ఓకే అంటే మాత్రం రావచ్చు. ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అయినా రావాలనుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక మూడు ఆధార్ కార్డు జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్ తీసుకొని రావండి. ఇంకొకటి, మీరు ఎవరైనా రాదలుచుకుంటే మాత్రం double nine four nine zero nine four six zero seven ఈ నెంబర్కి కాల్ చేసి రండి.